అందరూ తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని సదస్సును ప్రారంభించుకుందాం. దయగలిగినటువంటి మా యొక్క కన్న తండ్రి, మీ యొక్క అపారమైన ప్రేమను బట్టి, కృపను బట్టి తండ్రి, తిరిగి మీ యొక్క సన్నిధిలో మేమందరము కూర్చోగలిగాం తండ్రి. మా యొక్క ఆత్మీయ జీవితాలకు రక్షించగలిగేటటువంటి శక్తిగల వాక్యమును మేము ధ్యానిస్తుండగా, మా బ్రతుకులకు అవసరమైనటువంటి యొక్క విలువైనటువంటి వాక్కులను మేము పఠిస్తుండగా తండ్రి, మా అందరి జీవితాలకి, మా అందరి కుటుంబాలకి, మా ఆత్మీయ జీవితానికి నాయన ఇంకెక్కువగానైనా సరిదిద్దుకునే మహాభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదింపచేయండి. చేరొచ్చినటువంటి బిడ్డలందరిని బట్టి, రాలేక దూరంగా ఉండి మీ మాటలు వింటున్నటువంటి ప్రతి బిడ్డలను బట్టి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మాట్లాడుతున్నటువంటి నాకు సమయోచితమైన జ్ఞానాన్ని ప్రసాదించండి. వింటున్నటువంటి బిడ్డలు కేవలం వినువారు మాత్రమే ఉండి తమను తాము మోసపుచ్చుకోకుండా విన్న వాక్య ప్రకారంగా నేను మేమందరము బ్రతికేటటువంటి మహాభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదింపచేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామపేట యొక్క ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చేరొచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ క్రీస్తు పేర మరోసారి వందనం తెలియజేసుకుంటున్నాం. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మన ముందున్నటువంటి సమయాన్ని చాలా జాగ్రత్తగా వాక్యంతో మనము సద్వినియోగం చేసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎందరో మనుషులు, ఆ మనుషులలో ఉన్నటువంటి ఆలోచనలన్నీ మ్యాక్సిమం లోకం పట్ల ఆలోచనలే తప్ప దేవుని మాటల గురించి కానీ దేవుని పనుల గురించి కానీ ఏమీ పట్టనట్టుగానే ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఇదంతా గమనించినటువంటి ప్రభుల వారు ఒక చక్కటి మాటను బైబిల్లో రాయించడం జరిగింది. చూద్దాం బైబిల్లోనికి వెళ్ళి లూకా సువార్త, లూకా గారు రాసినటువంటి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింపజూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. ప్రభులు వారు ఈ యొక్క ప్రజలను ఉద్దేశించి, శిష్యులను ఉద్దేశించి, ఆయన వెంబడిస్తున్నటువంటి జనాంగాన్ని ఉద్దేశించి చెప్తున్నటువంటి మాట, అనేక మంది ప్రవేశింప చూస్తున్నారంట పరలోకానికి, కానీ వారి వల్ల కావట్లేదు, వారి వల్ల కాదు అని అంటున్నాడు. అంటే బాగా గమనించాలి, పరలోకానికి వెళ్ళే వారి సంఖ్య చాలా తక్కువగా ఉంటుందని ప్రభులు వారు కన్ఫర్మ్ చేసి మరీ చెప్తున్నారు. కన్ఫర్మ్ చేసేసారు.
అయినప్పటికీ కూడా ఈ వచనాన్ని చదువుకున్నప్పటికీ కూడా మనం ఎలాంటి ఆలోచనలో ఉంటున్నామని ఆలోచన చేస్తే, నేడున్నటువంటి క్రైస్తవులు ఒక మూఢనమ్మకాల్లోనే మునిగిపోతున్నారు. ఎలాంటివంటే, నేను బాప్తిసం తీసుకున్నాను కదా, ప్రతి ఆదివారము గుడికి వెళుతున్నాను కదా, కానుకలు కూడా నేను ఇస్తున్నాను కదా, నాకు కాక ఇంకెవరికి వస్తుంది పరలోకం అన్న భ్రమలో కొట్టుకుపోతుంది నేడున్నటువంటి క్రైస్తవ సమాజం. ప్రభువేమో పరలోకానికి వెళ్ళేటటువంటి వారి సంఖ్య చాలా తక్కువ అని డిక్లేర్ చేశాడు. కానీ క్రైస్తవులు అందరూ మాత్రం మేము అందరూ వెళ్ళిపోతామన్నటువంటి భ్రమలో ఉన్నట్టుగానే ఒక గుడ్డి మూఢనమ్మకంలోనే ముగిలిపోతున్నారు, మగ్గిపోతున్నారు. మరి ఆదివారం ఒక్కరోజే గడిపితే మరి సోమవారం నుంచి శనివారం వరకు ఎక్కడుంటున్నావు, ఏ పనిలో ఉంటున్నావు, ఏం చేస్తున్నావు, ఎక్కడికి వెళుతున్నావు ఎవరికీ తెలియదు, ఎవరికీ తెలియదు. మరి బైబిల్లో ఏం చెప్తుంది అని అంటే ఏం చెప్తుంది అని అంటే యెషయా గ్రంథము యాభై యాభై ఐదవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఆరో వచనం.
యెహోవా మీకు దొరుకు కాలమునందు
యెహోవా యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతుకుడి.
వెదుకుడి, ఆయన సమీపములో
చూసారా, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. ఇక్కడ యెషయా గారు ఏం చెప్తున్నారంటే, యెహోవా మీకు దొరుకు కాలమందే ఆయన వెతకాలంట, వెతకాలంట కదండి. సంఘంలో ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. ఒక ఆదివారమే కాదు నువ్వు వెతుకుతానంటే, సంఘ కార్యక్రమాలు అన్నింటిలో కూడా నువ్వు ఎప్పుడు అవైలబుల్గా ఉండాలి. ఆయన దొరకాలి అంటే నీకు నచ్చినప్పుడు వచ్చి వెతుకుతానంటే కుదరదు, దేవుడు దొరకడు. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతకుడి. వెతకుడు అని చూడండి, వెతకుడి అంటే నువ్వు ఎప్పుడో వెతుకుతానంటే దొరకడు ఆయన. ఏమండి, నీకు ఇష్టం వచ్చినప్పుడు వెతుకుతానంటే దొరకడు ఆయన, దొరకడు. కనుక బాగా గమనించాలి, దేవుని యొక్క మాటలు వెతికి మరీ పట్టుకోవాలి మనం. దొరికినప్పుడే పట్టుకోవాలి, దొరికినప్పుడే పట్టుకోవాలి, దొరికినప్పుడే మనము వెంబడించాలని మనకి ఒక వచనం మనం అర్థం చేసుకోగలం. యోహాను సువార్తలో కూడా ఒక మంచి మాట చూద్దాం. యోహాను సువార్త ఆ యెహోవా దయ వలన మరి దేవుని యొక్క కృప వలన యేసు ప్రభుల వారు భూమి మీదకి రంగప్రవేశం జరిగింది. యోహాను గారు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. యోహాను సువార్త యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మూడవ వచనాన్ని కూడా చదువుకుందాం. పదమూడవ అధ్యాయము మూడవ వచనం.
తండ్రి,
పదమూడవ అధ్యాయము మూడవ వచనం. తండ్రి తన చేతికి సమస్తము అప్పగించెననియు, తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చెననియు, దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదని యేసు ఎరిగి.
తాను దేవుని దేవుని యొద్దకు
యేసు ప్రభుల వారికి ఇచ్చినటువంటి ముప్పై మూడున్నర సంవత్సరాలలో యేసు మర్చిపోకుండా రెండు విషయాలను బాగా గుర్తుపెట్టుకున్నాడంట ఆయన యొక్క జీవితంలో. ఎలాంటి విషయాలు? యేసు ప్రభు భూమి మీద ఉన్నంత కాలం కూడా ఎరిగి బ్రతికాడంట. ఏం ఎరిగి బ్రతికాడు? ఏం ఎరిగి బ్రతికాడు ఏమండి? ఒకటి, తండ్రి తన చేతికి సమస్తము అప్పగించననియు, మొట్టమొదటి పాయింట్ బాగా గమనించాలి. తండ్రి తన చేతికి సమస్తము అప్పగించననియు ఒకటి. రెండు, తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చెననియు. ఈ రెండు విషయాలను మైండ్లో పెట్టుకుని బ్రతుకుతున్నాడంట ప్రభుల వారు. ప్రభుల వారు ప్రభుల వారు మనం మాత్రం మర్చిపోయాం, కానీ ప్రభుల వారు మాత్రం గుర్తుపెట్టుకుని మరీ బ్రతుకుతున్నాడు. చూడండి, ఏ విషయాలు గుర్తుపెట్టుకున్నాడు? తండ్రి తన చేతికి సమస్తము ఒక వర్క్ ఒకటి అలాట్ చేశాడని, ఆ వర్క్ నేను ముప్పై మూడున్నర సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని గుర్తుపెట్టుకుని బ్రతుకుతున్నాడు. రెండు, నేను తిరిగి వర్క్ను కంప్లీట్ చేసుకుని ఈ భూలోకంలో నుంచి తండ్రి ఉన్నటువంటి పరలోక రాజ్యమునకు, లోకమునకు నేను అనగా తండ్రి ఉన్నటువంటి దేవుని యొద్ద నుండి నేను బయలుదేరి వచ్చాను, తిరిగి మళ్ళీ దేవుని దగ్గరికి నేను, తండ్రి దగ్గరికి నేను చేరుకోవాలి అన్నటువంటి ఈ రెండు విషయాలను గుర్తుపెట్టుకుని మరీ బ్రతుకుతున్నాడు. మనం మాత్రం మర్చిపోయాం, మనం మాత్రం మర్చిపోయాం. ఇప్పుడు పరలోకంలో నుంచి భూలోకానికి యేసు ప్రభుల వారు వచ్చారు. మరి మనం ఎక్కడి నుంచి వచ్చాము? ప్రభుల వారు అయితే గుర్తుపెట్టుకుని బ్రతుకుతున్నాడు. మరి మనం ఎక్కడి నుంచి వచ్చాము? మనకు కూడా తెలియాలి. కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం మరి మనం ఎక్కడి నుంచి వచ్చామో చూద్దాం. కీర్తనల గ్రంథము తొంభయో అధ్యాయము, కీర్తనల గ్రంథము తొంభయో అధ్యాయము మొదటి వచనాన్ని చూడండి.
ప్రభువా,
కీర్తనల గ్రంథము తొంభయో అధ్యాయం మొదటి వచనం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, నీవే.
తరతరముల నుండి మాకు నివాస స్థలం నీవే.
తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని మోషే గారి ప్రార్థనలో మెన్షన్ చేస్తున్నాడు. అంటే ప్రభుల వారు కూడా పరలోకంలో నుంచి వచ్చాడు, మనం కూడా పరలోకంలో నుంచి వచ్చాం వచ్చాం కానీ ప్రభుల వారేమో ఎందుకు వచ్చానో, ఏం చేయాలో, ఏం చేసి నేను తండ్రి దగ్గర చేరుకోవాలని ఎరిగి బ్రతుకుతున్నాడు. ఎట్ the same time మనం కూడా అలాగే బ్రతకాలి. కానీ మనం ఎలా బ్రతుకుతున్నాం? ఇవన్నీ మర్చిపోయి బ్రతుకుతున్నాం. లోకము, లోకపు ఆలోచనలు, లోకపు ఉద్దేశాలు నెరవేర్చుకుంటూ మనం బ్రతుకుతున్నాం. కనుకనే మోషే గారు మరి గుర్తు చేసి మరి ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని.
బాగా గమనించాలి. ప్రభులు వారేమో దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చినట్టు వచ్చినప్పుడు తిరిగి దేవుని యొద్దకు వెళ్ళాలని ఎరిగి గుర్తుపెట్టుకుని మరీ బ్రతుకుతున్నాడు కదా బ్రతుకుతున్నాడు కదా. మనం కూడా కొద్దిగా ఆలోచన చేయాలి కదండి. మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఎందుకు వచ్చాము, ఏ పని మీద వెళుతున్నాం, ఏ పని మీద తిరుగుతున్నాం అనేది కూడా గమనించాలి. ప్రభులు వారు ఈ ఒక్క వచనంలోనే కాదండి, ముప్పై మూడున్నర సంవత్సరాలలో ఆయనకి ఎప్పుడు ప్రతి మాట తండ్రి తండ్రి అన్న ఆలోచనతోనే బ్రతుకుతూనే ఉంటాడు. చూద్దాము, మరొక మాట కూడా చూద్దాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయానికి కూడా రండి. యోహాను సువార్త పదహారవ అధ్యాయం, యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని కూడా చదువుకుందాం. పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ఆయన ఎప్పుడు ఇదే మాట మాట్లాడుతూనే ఉంటాడు ప్రభుల వారు.
నేను తండ్రి
పదహారు ఇరవై ఎనిమిది చూడండి.
నేను తండ్రి
నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను. సేమ్ మాట మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు చూడండి. ఏమండి, యోహాను సువార్త పదమూడు మూడులో ఏదుందో మళ్ళీ పదహారు ఇరవై ఎనిమిదిలో కూడా ఇదే రిపీట్ అవుతుంది చూడండి. నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను వచ్చి ఉన్నాను మరియు లోకమును విడిచి తండ్రి యొద్దకు వెళ్ళుచున్నానని వారితో చెప్పాను. యేసు ప్రభువుల వారి యొక్క లైఫ్ ఎలా ఉందో చూడండి. ఏది గుర్తుపెట్టుకున్నాడు? నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళ్ళాలి, ఏ పని అప్పు చెప్పాడో ఆ పని కంప్లీట్ చేసుకుని వెళ్తున్నానా లేదా అదే చూస్తున్నాడు. మరి మనము ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోయాం, పరలోకంలో తండ్రిని మర్చిపోయాం, పరలోకాన్ని మర్చిపోయాం, తిరిగి మళ్ళీ పరలోకానికి వెళ్ళాలన్న ఆలోచన మర్చిపోయి ఎరిగి మనం బ్రతుకుతున్నాం. కానీ మన రక్షకుడైనటువంటి ప్రభులు వారు ముప్పై మూడున్నర సంవత్సరాల్లో కూడా తండ్రి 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 దగ్గర నుంచి నేను వచ్చాను, తండ్రి దగ్గరికి నేను మళ్ళీ వెళ్ళిపోవాలి అన్నటువంటి ఒక మంచి ఉపదేశాన్ని మనకి తెలియచేస్తూ తన జీవితాన్ని కంప్లీట్ చేస్తున్న మరి వెళ్ళిపోయాడు చూడండి ప్రభులు వారు. బాగా గమనించాలి. బాగా గమనిస్తే ఇది ప్రపంచ క్రైస్తవులందరికీ గురువు యేసు ప్రభుల వారు అయితే, యేసు ప్రభుల వారు గురువు అయితే, ఈ గురువు గురువు శిష్యులైనటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులందరికీ నేర్పినటువంటి ప్రధానమైనటువంటి సూత్రం ఏంటి చెప్పండి. ఇప్పుడు ప్రధానమైన సూత్రం ఏంటి? నేను తండ్రి దగ్గర నుంచి వచ్చాను, తండ్రి దగ్గరికి తిరిగి వెళ్ళిపోవాలి, సమస్తము నాకు ఒక వర్క్ అప్ చెప్పాడు, అది నెరవేర్చి నేను వెళ్ళిపోవాలి. మీరు కూడా మీకు ఇచ్చినటువంటి కాలంలో మీకు ఇచ్చినటువంటి పనిని కంప్లీట్ చేసుకుని తండ్రి దగ్గరికి చేరుకోవాలనేది ప్రపంచ క్రైస్తవులకు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి సూత్రం ఇది. ఈ సూత్రాన్ని మర్చిపోయారు, ఈ ఫార్ములాని మర్చిపోయారు, ఎక్కడి నుంచి వచ్చామో ఆ దేశాన్ని మర్చిపోయాం కదండి. నిజంగా అండి, మర్చిపోయి ఒకవేళ అలా బ్రతికితే మనం భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ప్రియమైన దేవుని వారలారా, మీరు బాగా గమనించాలి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆదివారం ఒక్కరోజు వస్తానంటే సరిపోదండి ప్రార్థనకి.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. సమూయేలు మొదటి గ్రంథంలో ఉంటుందండి, సమూయేలు మొదటి గ్రంథంలో ఉంటుంది, మీరు ఏం తీయొద్దు, తర్వాత చదువుకోండి. సౌలు చాలా చిన్న పొరపాటు చేస్తాడు. సౌలు మహారాజు మీకు తెలుసు కదండి, చాలా చిన్న పొరపాటు చేస్తాడు. సమూయేలు వచ్చి బలి అర్పిస్తాను నేను, బలికి రెడీ చేయను అంటాడు. ఏమండి, సమూయేలేమో ప్రవక్తగా ఉన్నాడు, సౌలేమో రాజుగా ఉన్నాడు రాజుగా ఉన్నాడు. నేను వచ్చి బలి అర్పిస్తానని చెప్పాడు. బలి అర్పిస్తాను అని చెప్పి చెప్పాడు. ఎవరికి? సౌలు రాజుకి సౌలు రాజుకి. అయితే ఇప్పుడు సమూయేలు వస్తున్నాడు, బలి అర్పించడానికి వస్తున్నాడు. వచ్చేంత వరకు ఆగాలిగా ఆగాలిగా. ఈలోపు తొందరపడిపోయి సౌలు రాజు కదండి, బలి అర్పించేసేస్తాడు. ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి, ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి. కానీ తొందరపడి బలి అర్పించేసేస్తాడు సౌలు. బలి అర్పించిన కొద్దిసేపట్లోనే సమూయేలు గారు వచ్చేస్తాడు. సమూయేలు గారు వచ్చేసి, సమూయేలు నాయన నువ్వు చేయాల్సిన పని ఏంటి? నువ్వు రాజు పని, నువ్వేంటి ప్రవక్త పని, యాజకుల పనులు నువ్వు చేస్తున్నావు అని చెప్పేసి మందలిస్తాడు. దానికి పరిణామంగా ఏం జరుగుతుందంటే, దేవుని మాట నీవు ధిక్కరించావు గనుక, దేవుని మాట నీవు ధిక్కరించావు గనుక రాజుగా నిన్ను తోసేస్తున్నాడు, నిన్ను పక్కకు లాగేస్తున్నాడు అని చెప్పేసి ఆ రోజు ఆజ్ఞ డిక్లేర్ చేసేస్తాడు. చిన్నదానికే, బాగా గమనించారు లేదు, చిన్నదానికే. ఏమంటే బలి ఎవరు అర్పించినా కూడా అర్పించేయచ్చు ఎగ్జాంపుల్గా, కానీ ఇక్కడ రూల్ మీకు తెలియాలి, ఎవరు అర్పించాలో వాళ్ళు అర్పించాలి. ఇప్పుడు రాజు పని రాజు చేయాలి, ప్రవక్త పని ప్రవక్త చేయాలి, యాజకుడి పని యాజకుడు చేయాలి. కానీ ఇప్పుడు ప్రవక్త పని ఎవరు చేశాడు? సౌలు మహారాజు చేశాడు. చేసినందుకు ఏం జరిగింది? తప్పు చిన్నదైనా దేవుని దృష్టిలో అది పెద్ద, చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద తప్పు. కనుక రాజు అనే అధికారంలో నుండి తీసేసాడు వెంటనే. సమయంలో చెప్పేశాడు, రాజు అధికారి అధికారంలోంచి తీసివేసేయబడ్డాడు. కనుక బాగా గమనించాలి మరి మనం. ప్రార్థనకు రాకపోతే ఏముందులే, చిన్నదే కదా నువ్వు అనుకోవచ్చేమో, చిన్నదే కదా నువ్వు అనుకోవచ్చేమో, కానీ ఇదే నిన్ను పరలోకానికి దూరం చేస్తుందని క్రైస్తవమే మర్చిపోయింది కదండి. మనం ఏ రోజు ఏ ప్రోగ్రామ్స్ పెట్టుకోం, కానీ క్రైస్తవులు మ్యాక్సిమం సండేసే పెట్టుకుంటూ ఉంటారు, గమనించండి. మ్యారేజ్లైనా ఫంక్షన్లైనా ఏదైనా కూడా చిన్న చిన్నవైనా అన్ని సండేస్ ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అంటే నువ్వు ఆ రోజు నీకు దొరికేదే సండే, ఆ సండే కూడా ఏముందిలే అని నువ్వు చిన్నదే అని అనుకుంటే, చిన్నదే అనుకుంటే మరి సౌలును అప్పటికప్పుడు ఏం చేశాడు? రాజుల నుంచి, రాజు అనే అధికారంలో నుంచి తీసివేసేసాడు. బాగా గమనించాలి. ఏది చెప్పినా బైబిల్ ఎంత చక్కగా చెప్పుద్దంటే నిజమండి. గురువు చెప్పినటువంటి సూత్రం ఎప్పటికైనా మీరు పరలోకంలో నుంచి వచ్చారు, పరలోకానికి మీరు చేరుకోవాలి. సూత్రం మర్చిపోయారు. చేరుకోవాలి అని అంటే ఆయన చెప్పినటువంటి ప్రతి ఆజ్ఞలను మనం పాటించాలి. అజాగ్రత్తగా ఉండకూడదు, ఏముందిలే అని ఉండకూడదు. ఏముందిలే చిన్నదే కదా అని అనుకుంటే మరి సౌలును రాజు అధికారం నుంచి ఎందుకు తొలగించాడు?
అర్థమవుతుందా మీకు? బాగా గమనించాలి మీరు. కనుక ప్రభువు చెప్పినటువంటి ప్రతి మాటను మనం చాలా జాగ్రత్తగా మనము పాటించకపోతే చాలా రిస్క్లో పడిపోతాం. ప్రభు ఎలా బ్రతుకుతున్నాడంట, ఎలా బ్రతుకుతున్నాడంట, ఎన్ని వచనాలు చూసినా కూడా ఎలా బ్రతుకుతున్నట్టుకుంది. నేను తండ్రి యొద్ద నుండి వచ్చాను, మళ్ళీ తండ్రి దగ్గరికి బయలుదేరి నేను వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు సమస్తము అప్పచెప్పినటువంటి పనిని నేను కంప్లీట్ చేసుకుని ఏ లోకంలోంచి బయలుదేరి వచ్చితనో ఆ వచ్చినటువంటి లోకానికి నేను తిరిగి వెళ్ళిపోవాలి అని బ్రతికాడంట. మరి మన బ్రతికి ఎలా ఉంది? ఏముంది లేని లైట్గా బ్రతికేస్తున్నాం, ఏముంది లేని బ్రతుకుతున్నాం. కానీ మనకి చిన్నదిగా అనిపించవచ్చేమో, కానీ దేవుని దృష్టిలో మాత్రం అది చాలా చాలా పెద్ద తప్పు. ఏముందులే ఈరోజు ప్రార్థన చేసుకోకుండా పడుకుంటే ఏముందులే, ఈరోజు బైబిల్ చదువుకోకుండా బైబిల్ ధ్యానించకుండా పడుకుంటే ఏముందులే, నువ్వు నీకు చిన్నదిగా అనిపించవచ్చు, కానీ దేవుని దృష్టిలో అది చాలా చాలా పెద్ద తప్పుగా తీసుకుంటాడు దేవుడు. కనుక ప్రియమైన దేవుని వారలారా, చాలా బాగా గమనించాలి. గురువు చెప్పినటువంటి సూత్రం ఎప్పటికైనా కూడా మీరు పరలోకం వెళ్ళాలన్నది మాత్రం మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. క్రైస్తవులందరూ, ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ శిష్యులైతే ఈ శిష్యులకు గురువు ఉన్నాడు. ఆ గురువే యేసుప్రభుల వారైతే యేసుప్రభుల వారు చెప్పిన ప్రధానమైన సూత్రం ఇదే. మీరు ఎప్పటికైనా మీరు పరలోకానికి వెళ్ళటం వెళ్ళాలి, ఇది టార్గెట్ పెట్టుకుని బ్రతకండి, మర్చిపోవద్దు, మర్చిపోవద్దు. బాగా ఆలోచిద్దాం, బాగా ఆలోచిద్దాం. ఏమండి, ఒక వ్యక్తిని చూద్దామండి, ఒక వ్యక్తిని చూద్దాం. గురువు లేనప్పుడు అతని జీవితం ఎలా ఉందో చూద్దాం. రెండవదిగా గురువు అతని యొక్క బ్రతుకులోనికి వచ్చిన తర్వాత అతని లైఫ్ స్టైల్ ఎలా ఉందో చూద్దాం మనం. గురువు అంటే ఎవరు ఇక్కడ? యేసు ప్రభుల వారు. అంటే యేసు ప్రభుల వారు తన జీవితంలోనికి రాకముందు ఎలా ఉన్నాడో చూద్దాం. యేసు ప్రభుల వారు తన లైఫ్లోనికి వచ్చిన తర్వాత ఎలా ఉన్నాడో చూస్తే, ఒకవేళ మనం ఏమన్నా అలాగా ఉన్నామేమో సరిదిద్దుకోవటానికి ఒక మంచి బెస్ట్ ఎగ్జాంపుల్ ఎవరో కాదు, బెస్ట్ మాదిరి ఎవరో కాదు, ఏమండి, సౌలు. పౌలుగా మారకముందు సౌలు. బాగా ఆలోచిద్దాం ఆయన యొక్క జీవితాన్ని. ఆ వ్యక్తి ఎవరు కాదు, సౌలు జీవితంలో ప్రభువు రాకముందు అతనికి ఉన్నటువంటి ఒక గురి ఏంటో చూద్దాం, గురి ఏంటో చూద్దాం, గురి ఏంటో చూద్దాం. ఇప్పుడు యేసు ప్రభుల వారి గురి ఏంటి? తండ్రి దగ్గర నుంచి వచ్చాను, తండ్రి దగ్గరికి చేరుకోవాలి, చేరుకోవాలి. ఈ చేరుకొనుటలో వర్క్ కంప్లీట్ చేయాలి. ఆయన నాకు సమస్తమును నాకు అనుగ్రహించాడు కనుక ఆ అనుగ్రహించినటువంటి పనిని కంప్లీట్ చేసి తండ్రి దగ్గరికి చేరుకోవాలి. ఇదే గురి యేసు ప్రభుల వారిదైతే, ఇప్పుడు పౌలు గారిది కూడా గురి ఇదేనంట. ఆయన గురి ఎలా ఉంది, మన గురి ఎలా ఉందో ఒకసారి బాగా గమనించాలి మనం. పరలోకాన్నే గురిగా పెట్టుకుని బ్రతుకుతున్నామా మరి మనం?
బాప్తిసం తీసుకున్నటువంటి దగ్గర నుంచి ప్రతి క్రైస్తవుడు కూడా, ప్రతి విశ్వాసి కూడా ఎలా బ్రతకాలంట? పరలోకాన్నే గురువుగా పెట్టుకుని బ్రతకాలంట. అది మన గురువు గారు చెప్పినటువంటి ఫార్ములా, సూత్రం అది. ఆయన యొక్క జీవితంలో కూడా అలాగే నెరవేర్చాడు. నెరవేర్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఉన్నటువంటి వారిలో ఒకతను చూద్దాం ఈరోజు మనము. గురువు లేనప్పుడు ఎలా బ్రతికాడు, గురువు తన హృదయంలోనికి వచ్చిన తర్వాత ఎలా బ్రతికాడో చూద్దాం. చూద్దాం ఒకసారి మన బైబిల్లోనికి వెళ్ళి. గురువు లేనప్పుడు, సౌలుగా ఉన్నప్పుడు సౌలు ఎలా బ్రతికాడో ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. అపోస్తుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము రెండవ వచనం. గురువు లేనప్పుడు అతని జీవితం ఎలా ఉందో చూద్దాం మనం. రెండవ వచనం, ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల. ఏ మార్గము అంటే గురువు గారి మార్గంలో కొంతమంది బ్రతుకుతున్నారంట బ్రతుకుతున్నారంట అంటే ప్రభులు వారిని వెంబడిస్తూ కొంతమంది మా బ్రతుకుతున్నారంట. ఆ బ్రతుకును గురించి బ్రతికే వాళ్ళని చెప్తున్నాడు. ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగాను. ఇక్కడ పౌలు గారు పౌలు గారు పౌలుగా మారకముందు సౌలుగా ఉన్నప్పుడు యేసు ప్రభుల వారు తన జీవితంలోనికి రాకముందు ఎలా బ్రతికాడో చెప్తున్నాడు. ఎలా బ్రతికాడో చెప్తున్నాడు. ఎలా బ్రతికాడంట? యేసు ప్రభుల వారి మార్గంలో బ్రతుకుతున్నటువంటి పురుషులు ఉన్నారంట, స్త్రీలు ఉన్నారంట. వీళ్ళందరినీ కనుగొని వాళ్ళని బంధించి ఎక్కడ తీసుకెళ్ళాలి? యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారి దగ్గరికి వెళ్ళి పత్రికలు ఇమ్మని అడుగుతున్నాడంట. పత్రికలు అంటే ఏంటనుకున్నా? ఏం పత్రికలు అనుకుంటున్నారు? ఆర్డర్స్. ఏం ఆర్డర్స్ అవి? వారెంట్ అంటారు. ఎవరన్నా అరెస్ట్ చేయాలంటే నీకు వారెంట్ ఉందా అని అంటారు. నన్ను అరెస్ట్ చేయాలంటే నీకు వారెంట్ ఉందా అని అంటారు. అంటే అలాగే ఇప్పుడు యేసు ప్రభుని వెంబడిస్తున్నటువంటి పురుషుల్ని స్త్రీలని అరెస్ట్ చేయటానికి వారెంట్స్ తీసుకుని మరీ బయలుదేరుతున్నాడంట. ఎవరు? సౌలు. సౌలుగా ఉన్నప్పుడు, పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఇంకా గురువు గారు హృదయంలోనికి రాలేదు అప్పటికే, అప్పటికి ఇంకా రాలేదు. ఎలా ఎలా ఉంటున్నాడు చూడండి. ఈ మార్గమందున్న పురుషుల్ని స్త్రీల్ని కనుగొనాలి. ఎక్కడెక్కడెక్కడెక్కడైతే యేసు ప్రభుని పట్టుకుని తిరుగుతున్నారో వీళ్ళందరినీ కనుగొని ఎంక్వైరీ తీసి వారిని బంధించాలి. నేను బంధించటానికి తీసుకొని వచ్చి యెరూషలేమునికి తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజములో సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగాను. ఆర్డర్స్ తీసుకోవటానికి అడుగుతున్నాడంట అడుగుతున్నాడంట ఏంటంటే నిజంగా ప్రభులు వారు గురువు గారు హృదయంలోనికి రాకముందు సౌలు జీవితం ఎలా ఉందో చూసారండి. ఎలా ఉందంట, ఎలా ఎలా ఉందంట, ఎలా ఉందో ఒకసారి చూడండి. పై వచనం చూడండి, మొదటి వచనం చూడండి.
ఏది గురిగా పెట్టుకుని బ్రతుకుతున్నాడు చూడండి. గురువు హృదయంలోనికి రాకముందు లైఫ్ ఎలా ఉందో చూడాలి. మొదటి వచనం, సౌలు ఇంకను ప్రభువు యొక్క శిష్యులను బెదిరించుటయును. ఏం చేస్తున్నాడంట? ఏది టార్గెట్ గా ఏది గురిగా పెట్టుకుని బ్రతుకుతున్నాడంట? సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను, యేసు ప్రభు పేరు పెట్టుకుని బ్రతుకుతున్నటువంటి, యేసు ప్రభువును వెంబడిస్తున్నటువంటి ప్రతి శిష్యులను బెదిరించటమే టార్గెట్ గా బ్రతుకుతున్నాడంట. ఒకటి. రెండు, హత్య చేయుటయును. ఏ ఏమేం పెట్టుకుని బ్రతుకుతున్నాడంటే మొట్టమొదటిది ఏమిటి? బెదిరించుటయును, హత్య చేయుటయును. మూడు, తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, తనకు ప్రాణం ఏంటంట? తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, అంటే తనకు హత్యలు చేయటం ప్రాణం అంట. ఎవరిని? యేసు ప్రభు శిష్యుల్ని. ఆ శిష్యులు స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. వాళ్ళని బెదిరించటం ప్రాణం అంట. వాళ్ళని హత్య చేయటమే ప్రాణంగా పెట్టుకుని పణంగా పెట్టుకుని బ్రతుకుతున్నాడంట సౌలు. సౌలు బాగా గమనించాలి. ఏమండి, క్రైస్తవులు బెదిరించటం సౌలుకి ప్రాణం అంట. క్రైస్తవుల్ని చంపటం, హత్య చేయటం సౌలుకి ప్రాణంగా పెట్టుకుని బ్రతుకుతున్నాడంట. అందుకే ప్రాణాధారమైనట్టు అదే పణంగా పెట్టుకుని బ్రతుకుతున్నాడంట. అదే నా నా ధ్యేయము, అదే నా గురి, అదే నా లక్ష్యం అంటున్నాడు సౌలు. ఏమండి, గురువు లేనప్పుడు బ్రతుకు ఎలా ఉంది అంటే సౌలు గారు ఒక మాటలో చెప్పాలంటే, నేను బెదిరించాలి, నంబర్ టూ నేను చంపాలి. బెదిరించాలన్నా చంపాలన్నా నాకు ఇప్పుడు ఏం కావాలి? అధికారం కావాలి. ఆ అధికారం కోసమే ఎక్కడికి వెళ్తున్నాడు? పత్రికలకు ఇవ్వమని అడుగుతున్నాడు. ఇది ఆయనకి ప్రాణాధారముగా ఉందంట, ప్రాణాధారముగా ఉందంట. బాగా గమనించాలి. ఏమండి, ఆయన సౌలుగా ఉన్నప్పుడు ఆయన ఇంకా ఆయనకి ఏమున్నాయో తెలుసా అండి? ఎంత ప్రాణంగా పెట్టుకుని బ్రతుకుతున్నాడంటే ఇవన్నీ. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం, ఫిలిప్పీలకు రాసిన పత్రిక దగ్గరికి రండి. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పదకొండవ వచనం లాస్ట్ చివరి పార్ట్ చూడండి, చివరి లైన్.
సమస్తమును నష్టపరుచుకుని
సమస్తమును నష్టపరుచుకొని, సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా చూచుచున్నాడు.
వాటిని పెంటతో సమానం.
ఇది ఎప్పుడు మాట? ఇది గురువు గారు వచ్చిన తర్వాత మాట. కానీ గురువు గారు లోనికి రాకముందు ఆయనకి ఏముంది? ఆస్తి ఉంది ఆయనకి. సమస్తము నష్టపరుచుకున్నాడంటే ఏముంది అక్కడ? నాకున్న ఆస్తిని పెంటగా ఎంచుకున్నాడంటే అప్పటికి సౌలుకి బాగా ఆస్తి ఉందన్నమాట, బాగా ఆస్తి ఉంది, సంపద ఉందన్నమాట, సంపద ఉంది, సంపద ఉంది. కనుక నేను డబ్బు సంపాదించాలి, నంబర్ వన్. నంబర్ టూ, అధికారం కావాలి. నంబర్ త్రీ, ఈ అధికారముతో నేను బెదిరించాలి. ఎవరిని?
శిష్యుల్ని. ఆ శిష్యుల స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, నేను బెదిరించాలి. బెదిరించటమే కాదు, చంపాలి కదండి. అదే నా జీవితం అని, అదే నా జీవితం అని ప్రాంతాలు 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 తిరుగుతున్నాడు సౌలు. చూసారండి, గురువు గారు లేనప్పుడు లైఫ్ స్టైల్ ఎలా ఉందో చూడండి. ప్రాంతాలు ప్రాంతాలు తిరుగుతున్నాడు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే గురువు లేనప్పుడు జీవితాలు ఇలాగే ఉంటాయి. ఎక్కడ తిరుగుతామో తెలియదు, ఎందుకు తిరుగుతామో తెలియదు, ఎందుకు బ్రతుకుతున్నామో తెలియదు, ఏది ప్రాణంగా పెట్టుకుని బ్రతుకుతున్నామో తెలియదు, ఏది గురువుగా పెట్టుకుని బ్రతుకుతామో తెలియదు. చంచలమైనటువంటి మనస్సు, ఎదుటి వాళ్ళని చంపాలి, అధికారాలు కావాలి, ధన సంపాదనలో ఉండాలి, ఎవరినైనా బెదిరించాలి, ఇలాంటి ఆలోచనలతో గురువు లేనప్పుడు ఒక సౌలే బ్రతకటం కాదు, నేడున్నటువంటి సమాజం కూడా అలాగే బ్రతుకుతుంది. ఏమాత్రం ఏం తేడా ఏం లేదు. బాగా గమనించారు లేదు కనుక మనం బాగా గమనించాలి. గురువు లేనప్పుడు గురు ఎలాంటి గురులో బ్రతుకుతున్నారంటే ఇదిగో ఎలాంటి గురులో బ్రతుకుతున్నట్టుగా మనకు ఒక విషయం అర్థమవుతుంది, ఒక విషయం అర్థమవుతుంది. ఇప్పుడు గురువు గారు హృదయంలోనికి వచ్చిన తర్వాత ఎలా బ్రతికాడో తెలియాలి ఇప్పుడు మనకి. అర్థమవుతుందండి. ఇప్పుడు సౌలుగా ఉన్నప్పుడు ఎలా బ్రతికాడో మనకి ఇప్పుడు అర్థమైపోయింది. ఇప్పుడు యేసు ప్రభుల వారు ఎలా బ్రతికాడు? నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి నేను తిరిగి వెళ్ళిపోవాలి. వెళుతూ వెళుతూ నాకు ఇచ్చినటువంటి పనిని కంప్లీట్ చేయడమే నా గురి, నా లక్ష్యం అంటున్నాడు, లక్ష్యం అంటున్నాడు. సౌలుగా ఉన్నప్పుడు పౌలుగా మారకముందు సౌలుగా ఉన్నప్పుడు ఈయన గురేంటి ఏమండి? ఏం చేయాలి? డబ్బు సంపాదించాలి, అధికారం కావాలి, బెదిరించాలి, హత్యలు చేయాలి, ఇది నాకు ప్రాణాధారమైనట్టుగా నేను బ్రతుకుతున్నాడు, ఇదే నా లైఫ్ అంటున్నాడు. ఎవరు? సౌలు. దానికి ఆధారాలు కూడా మనకు చక్కగా కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి. గురువు లేనప్పుడు లైఫ్ ఇలాగే ఉంటది. ఎవరిదైనా, ఒక సౌలుదే కాదు, ఎవరిదైనా ఇలాగే ఉంటది. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు బ్రతికేటట్టుగానే కనిపిస్తూ ఉంటది గురువు గారు లేనప్పుడు. ఇప్పుడు గురువు వచ్చినప్పుడు లైఫ్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం బైబిల్లోనికి వెళ్ళి.